Hi hello friends, welcome back to our YouTube channel. ముందుగా మీరందరూ రైల్వేలో ఒక మంచి ఉద్యోగం పొందాలని, అలాగే వినాయకుడు ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీరందరూ ఇప్పుడు రైల్వే ఉద్యోగానికి అందులో RRB Group Dకి ప్రిపరేషన్ అవుతున్నారు కదా. ఈ వీడియోలో ఏంటిదంటే రీజనింగ్ ప్లస్ అర్థమెటిక్లో టోటల్గా 55 మార్క్స్ అనేది ఉంటుందండి. దానికి మీరు 50+ మార్కులు ఎలా సాధించాలనేది ఈ వీడియోలో మీకు చెప్పబడుతుందండి. అంతకుముందు వీడియోలో, దీనికంటే ముందు వీడియోలో ఏం చెప్పానంటే జనరల్ సైన్స్, జనరల్ నాలెడ్జ్లో ఏ టాపిక్స్ చదివితే మీరు 45 గాను 35 మార్క్స్ ఎలా స్కోర్ చేయాలనేది ఇంతకుముందు వీడియో చేశానండి. ఎవరైనా చూడకపోతే చూసేయండి ఒకసారి, ఓకేనా. ఇక ఈ వీడియోలో ఏంటిదంటే టోటల్గా వచ్చేసి మీకు దీంట్లో ప్లస్ 55, దాంట్లో 45, మొత్తం టోటల్ 100 క్వశ్చన్స్ అనేది ఉంటుందండి. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. టోటల్గా మీరు 80 మార్క్స్ అనేది టార్గెట్ పెట్టుకోండి. ఏ కేటగిరీ అయినా, జనరల్ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, కటాఫ్ తక్కువ ఉండొచ్చు సెకండరీ, కానీ మీరు టార్గెట్ మాత్రం 80 పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పే టాపిక్స్ కనుక మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే మీరు ఈజీగా 80 మార్క్స్ అనేది సింపుల్గా చేయొచ్చండి, ఓకేనా. రైల్వే ఉద్యోగం కోసం ఎవరైతే సీరియస్గా చదువుతున్నారో అభ్యర్థులు మాత్రం తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు RRB Group D CBT ఎగ్జామ్కి మంచి స్కోర్ చేయడానికి ఒక ప్రిపరేషన్ ప్లాన్ అనేది చేసుకోండి, ఓకేనా. ఈ ప్రిపరేషన్ ప్లాన్ కనుక చేసుకుంటే మీకు అంటే ఆ సబ్జెక్ట్, అందులో ఉన్న టాపిక్స్, ఇందులో ఉన్న topics, general knowledge, general science, reasoning, ఇందులో ఉన్న టాపిక్, అందులో ఉన్న మీకు ఎలా అయితే ప్లానింగ్ అనేది ఉంటుందో ఆ ప్లానింగ్స్ అన్నీ పర్ఫెక్ట్గా చేసుకొని చదువుకోండి. మీరు అనేది సింపుల్గా జాబ్ కొట్టేసుకోవచ్చు, ఓకేనా. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వీడియోలో ఏ టాపిక్ చదవాలి ఏందనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, ఓకేనా. RRB Group D arithmetic and reasoning important topics అండి ఇవి, ఓకేనా. అర్థమెటిక్లో ఒక 16 to 17 topics ఉంటుంది, రీజనింగ్లో ఒక 16 to 17 topics అనేది ఉంటుందండి. ఈ topics most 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 important topics అండి ఇవి. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నేను ప్రీవియస్ పేపర్లో అన్ని పేపర్లు చూశానండి. ప్రీవియస్ పేపర్లో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ స్కోర్ వస్తుంది ఏందనేది మొత్తం క్లియర్గా తీసుకున్న క్లారిటీ తీసుకుని మీకు ఈ వీడియో చేస్తున్నానండి, ఓకేనా. మీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా. ప్రీవియస్ వీడియో కూడా నేను చేశాను, అది ఏ అంటే ప్రీవియస్ పేపర్లో ఏమేమి ఉన్నాయనేది అన్ని చేసి మీకు జనరల్ సైన్స్, జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఒక వీడియో కూడా చేశాను, అది కూడా చూసేయండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూసేయండి, ఓకేనా. ఇప్పుడు ఈ వీడియోలో మనం అర్థమెటిక్ గురించి తెలుసుకుందామండి. నెంబర్ సిస్టమ్ అంటే నెంబర్ సిస్టమ్ ఇది సంఖ్యామానం అంటారండి తెలుగులో. నెంబర్ సిస్టంలో బాడ్మాస్ రూల్ ఉంటుంది, ఓకేనా. తర్వాత మీకు స్క్వేర్స్, క్యూబ్స్ అనేది కంపల్సరీ రావాలి, ఓకేనా. ఇది నెంబర్ సిస్టమ్. నెంబర్ సిస్టంలో దాదాపు మీకు 3 to 4 questions అనేది కంపల్సరీ వస్తుంది, ఎందుకంటే ఇది 10th class matriculation level exam కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు.
ఓకేనా? తర్వాత ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుంచి కనీసం మీకు 2 క్వశ్చన్స్ నుంచి 3 క్వశ్చన్ల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇవి 10th class level కాబట్టి అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి మీరు. గ్రాడ్యుయేషన్ లెవెల్ కాదు ఇది, ఇంటర్ లెవెల్ కాదు, 10th class level. మీరు కాకపోతే చదివే టాపిక్స్ అన్నీ పర్ఫెక్ట్గా చదువుకోండి. ఎన్ని మోడల్స్ ఉంటే అన్ని మోడల్స్ కంప్లీట్ చేసుకోండి. ఓకేనా? ఇది ఇంపార్టెంట్ అండి. నేను చెప్పే టాపిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ పేపర్లో నేను చూశాను ఎక్కువ స్కోర్ దేనికి ఉంది ఏందనేది చూసుకున్న తర్వాతనే మీకోసం ఒక వీడియో చేస్తున్నానండి. ఆ విషయం మాత్రం మర్చిపోకండి మీరు. ఓకేనా? ఇక నెక్స్ట్ సింప్లిఫికేషన్ అండి, అంటే సూక్ష్మీకరణ. ఇలా ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ అంటే కాసాగు అండ్ గసాబా. తర్వాత BODMAS and fractions, BODMAS maximum LCM HCF ఎలా అయితే ఉంటుందో బాడ్మాస్ ఫ్రాక్షన్స్ అంటే కొంచెం డీప్గా బై బై చేసుకుంటూ వస్తుంది. దాన్ని కూడా కొంచెం చూసుకుని, ఎందుకంటే ఇది కూడా 2 క్వశ్చన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత పర్సంటేజ్లో మీకు ఈజీగా 2 to 3 questions అనేది రావచ్చు. రేషియో అండ్ ప్రాపర్స్లో 2 to 3 questions, యావరేజ్లో ఒక 1 to 2 questions, profit and లాస్లో ఒక్కోసారి 4 to 5 questions ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మ్యాక్సిమం మీరైతే 3 to 4 questions అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఓకేనా? ఇక ప్రాఫిట్ అండ్ లాస్ అనేది మీకు చెప్పాను కదా, ప్రాఫిట్ అండ్ లాస్ అనేది 3 to 4 questions. ఇక సింపుల్ ఇంట్రెస్ట్ నుంచి 1 or 2 questions అనేది ఇవ్వచ్చు. మీరు కాంపౌండ్ ఇంట్రెస్ట్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందు నుంచి 1 or 2 questions అనేది వస్తుంది. కాబట్టి మీరు సింపుల్ ఇంట్రెస్ట్ని పర్ఫెక్ట్గా నేర్చుకుంటే సరిపోతుంది. టైమ్ అండ్ వర్క్ అండి, టైమ్ అండ్ వర్క్లో కంపల్సరీ మీకు ఒక 2 క్వశ్చన్స్ అనే వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దాని రిలేటెడే పైప్స్ అండ్ సిస్టర్న్ అండి. టైమ్ అండ్ వర్క్ కనుక వచ్చేస్తే మీకు పైప్స్ అండ్ సిస్టర్న్స్ అనేది కూడా మీకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇక టైమ్స్, స్పీడ్ అండ్ డిస్టెన్స్ అండి, దీంట్లో కూడా మీకు కనీసం 3 to 4 question అంటే ఎవరైనా పేపర్ కొంచెం కన్ఫ్యూజన్గా తయారు చేయాలి, క్యాండిడేట్ కొంచెం కన్ఫ్యూజన్ చేయాలి అనుకుంటే టైమ్ అండ్ స్పీడ్ డిస్టెన్స్లో కంపల్సరీ క్వశ్చన్స్ అనేది ఇస్తాడు. కాబట్టి ఈ టాపిక్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. బోట్స్ అండ్ స్ట్రీమ్స్ కూడా దాని రిలేటెడ్ అండి. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి ఏజెస్, పార్ట్నర్షిప్, ఈ రెండు రేషియో అండ్ ప్రిపరేషన్ చదువుకుంటే ఏజెస్, పార్ట్నర్షిప్, ట్రైన్స్ కూడా ఇది పార్ట్నర్షిప్ కూడా మీకు వచ్చేస్తుంది. ట్రైన్స్ అనేది ఇక టైం స్పీడ్ రిలేటెడ్ టాపిక్ అండి. డాటా ఇంటర్ప్రిటేషన్లో కంపల్సరీ ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి, గుర్తుపెట్టుకోండి ఇది. ఓకేనా? ఒక్కొక్కసారి ఒకటే క్వశ్చన్ ఇచ్చి 5 మార్క్స్ కూడా ఇవ్వచ్చు, లేదంటే ఒక్కోసారి ఒక పెద్ద క్వశ్చన్ ఇచ్చేసి ఒక క్వశ్చన్ చేయొచ్చు అని చెప్పొచ్చు. ఓకేనా? అందులో bar graph, pie chart, గీ చార్ట్ అని చెప్పేసి ఒక 3-4 మోడల్స్ ఉంటుంది. డాటా ఇంటర్ప్రిటేషన్ మాత్రం నేర్చుకోండి. ఓకేనా? ఇదండి అర్థమెటిక్ సంబంధించింది. మీరు ఈజీగా 25కి 20 మార్క్స్ అనేది ఈజీగా చేయొచ్చు అండి. అందులో మీరు సింపుల్గా చెప్తున్నాను, 20 నుంచి 22 క్వశ్చన్స్ మీరు ఈజీగా అటెంప్ట్ చేస్తారు ఈ టాపిక్స్ ఇంకా నేర్చుకుంటే మీరు పర్ఫెక్ట్గా. ఓకేనా? ఇక నెక్స్ట్ రీజనింగ్లో క్లాసిఫికేషను, తర్వాత క్లాసిఫికేషన్లో మీకు 2 to 3 questions అనేది వస్తాయి. ఎనాలజీ నెంబర్ అండ్ ఆల్ఫాబెట్లో అంటే ఏది డిఫరెంట్ అనేది మీరు ఐడెంటిఫై చేయాలి. ఓకేనా? తర్వాత కోడింగ్ డికోడింగ్ నుంచి ఇప్పుడు ఎట్లా వస్తుందంటే హల్లులు అచ్చులు అనే కాన్సెప్ట్ వస్తుంది. అది మాత్రం మర్చిపోకండి. మీరు అన్ని మోడల్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు కానీ ఆ మోడల్స్ అనేది ప్రాక్టీస్ చేస్తలేరు. అది చూసుకోండి. అంటే రెండు అక్షరాల హల్లులు అయితే తర్వాత వచ్చే అక్షరం అచ్చులు అన్నట్టు కొన్ని మోడల్స్ ఇస్తున్నాడు అండి. ఆ మోడల్ చూసుకోండి మీరు కోడింగ్ డికోడింగ్లో, ఓకేనా. ఏ సిరీస్ అనేది మీకు స్క్వేర్స్, క్యూబ్స్ అవన్నీ వస్తే మీకు series number series, alphabet series. Alphabet సిరీస్లో ఏంటంటే ఏకి 1, బీకి 2, సికి 3 అనే కాన్సెప్ట్ మాకు మొత్తం రావాలి. 26 లెటర్స్ వరకు ఏదైతే ఏ లెటర్ ఏ నెంబర్ వస్తుంది అనేది మీకు పర్ఫెక్ట్గా రావాలి. ఇక డైరెక్షన్ నుంచి కనీసం 1 to 2 questions అనేది వస్తుంది. బ్లడ్ రిలేషన్ నుంచి 2 to 3 questions అనేది వస్తుంది. దీంట్లో ఏంటంటే ఏ ప్లస్ బి అంటే ఏ యొక్క సోదరుడు బి, అలా ఆ కాన్సెప్ట్లో వస్తుంది. ఆ కాన్సెప్ట్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి మీరు, ఓకేనా. ఇక వెన్ డయాగ్రామ్స్, తర్వాత శిలాయిజం అండి, తర్వాత సీటింగ్ అరేంజ్మెంట్. దీంట్లో నుంచి కనీసం ఒక 2 to 3 questions అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక ర్యాంకింగ్ నుంచి ఒక 2 to 3 questions, odd man out నుంచి ఒక 1 to 2 questions expect చేయొచ్చు. మిస్సింగ్ నెంబర్ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేము మనం, 2 to 3 questions కూడా రావచ్చు. స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్ నుంచి కనీసం ఒక 2-3 క్వశ్చన్లు అనేది వస్తున్నాయండి ఇప్పుడు. క్యాలెండర్ నుంచి 1 to 2 questions, mathematical operations అన్న బ్యాడ్ మాస్ అన్న ఒకటే అండి, ఓకేనా. రీజనింగ్లో ఇది ఇవ్వచ్చు, ఇది మాత్రం ఉంటుంది. కానీ నాన్ వెర్బల్ రీజనింగ్ అంటే పేపర్ ఫోల్డింగ్, పేపర్ కటింగ్, తర్వాత మిర్రర్ ఇమేజ్ అవన్నీ ఉంటుంది కదా, అవి నాన్ వెర్బల్ రీజనింగ్లో వస్తుంది. అది కూడా చూసుకోండి మీరు. దాంట్లో కూడా కనీసం ఒక నాన్ వెర్బల్ రీజనింగ్ మొత్తానికి ఒక 4 to 5 questions అనేది వస్తుంది, ఓకేనా. ఇదండి ఈ టాపిక్స్ అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్. ఇంకొకటి మీకోసం నేను ఒక వీడియో తయారు చేస్తున్నానండి. ఒక ప్లాన్, ఒక 60 డేస్ ప్లాన్ రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి, ఎగ్జామినేషన్ రావడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేనైతే 60 డేస్ ప్లాన్ అనేది చేసుకుంటున్నాను, ఓకేనా. ఆ 60 డేస్ ప్లాన్ ఏ రోజు ఏం చదవాలి, ఏ టాపిక్ చదవాలి అనేది మీకు ఒకసారి డీటెయిల్గా ఒక వీడియో చేయాలి అనుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే కామెంట్లో కావాలి అని చెప్పేసి ఇది 60 డేస్ ప్లాన్ అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టండి, ఓకేనా. నేను ఆ వీడియో అయితే రెడీ చేస్తున్నాను ఆల్రెడీ మీ అందరి కోసం. అది చాలా ప్లాన్ అండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఏ టైంలో లేవాలి, ఏ టైంలో పడుకోవాలని మీ ఇష్టం అది. కానీ ఏ రోజు ఏ టాపిక్ చదవాలి, ఎట్లా ప్రిపరేషన్ అవ్వాలి అనేది మాత్రం నేను చాలా పక్కా పర్ఫెక్ట్గా చెప్తాను, ఓకేనా. Thank you అండి. Thanks for the watching. Have a nice day.